చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం అన్నం తీసుకొని అన్నాన్ని పొడి పొడిగా తయారు చేసుకోవాలండి. ఇలా పొడిగా అనుకున్న తర్వాత ఇప్పుడు అన్నం పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీని ఇక్కడ మనం కరివేపాకు అలాగే పల్లీలు, అదేనండి వేరుశనగపప్పు కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. అందుకోసం కరివేపాకు కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న అన్నానికి ఒక గుప్పెడు వరకు కరివేపాకు సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఆ తడ అనేది తుడుచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని తుడుచుకున్న కరివేపాకుని ఇప్పుడు బాండీలో వేసుకొని కరివేపాకు కొంచెం సౌండ్ వచ్చే వరకు, కరకర అనే వరకు వేయించుకోవాలండి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే మూకిడిలోకి ఇక్కడ నేను ఒక 2 చెంచాల వరకు మాత్రమే పల్లీలు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కరివేపాకుకి ఒక 2 చెంచాల వరకు పల్లీలు సరిపోతాయండి. చిన్న స్పూన్ అయితే 2 తీసుకోండి, పెద్దదైతే 1 చెంచా పల్లీలు, అదేనండి వేరుశనగపప్పు సరిపోతాయి. ఇవి కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మూకుడిలోకి కొంచెం నెయ్యి వేసుకోండి, అంటే 1.5 చెంచా వరకు నెయ్యి వేసుకోండి. మనం తీసుకున్న రైస్కి ఎంతైతే సరిపోతుంది అనుకుంటారో దాని ప్రకారం నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకోండి, ఆవాలు వేసుకోండి, అలాగే జీలకర్ర వేసుకోండి. 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచుకొని వేసుకొని వీటిని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చిని కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేయించుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ఈ వేరుశనగపప్పు, అదేనండి ఈ పల్లీలకు పొట్టు తీసేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. నీళ్లు వేయకుండా పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని ఇప్పుడు మనం బాండీలో వేసుకోవాలి.
ఈ విధంగా బాండీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం కూడా వేసుకోవాలండి. ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కారం వేసుకోవచ్చు. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అన్నాన్ని పొడి పొడిగా చేసుకున్నాం కదా, ఈ అన్నం మొత్తాన్ని బాండీలో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే కలుపుకునే ముందుగా కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ ఉప్పు ఇంగువ అంతా అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. మనకి కరివేపాకు అలాగే వేరుశనగపప్పు అదేనండి పల్లి కాంబినేషన్తో రాత్రి మిగిలిన అన్నంతో టిఫిన్ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ కాంబినేషన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.